Hi friends, welcome to IVL Academy. మనం ఇంతవరకు ఈ సిరీస్లో 10 పార్ట్స్ అయితే నేర్చుకున్నాం. ఈ సిరీస్లో మనం ఏం నేర్చుకున్నాం? సెంటెన్స్లో ఒకే మెయిన్ యాక్షన్ ఉంటుంది, వెర్బ్ సెంటెన్స్ను కంట్రోల్ చేస్తుంది, క్లాజ్ అంటే సెంటెన్స్లో ఉన్న ఒక్క చిన్న వాక్యం, రిలేటివ్ క్లాజ్ అంటే నౌన్కి ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ ఇచ్చే క్లాజ్ అని ఇప్పటి వరకు తెలుసుకున్నాం. ఇవన్నీ పార్ట్ 9, పార్ట్ 10లో క్లియర్ చేశాం. మీకు ఇవన్నీ అర్థం కావాలంటే పార్ట్ 1 నుంచి ఏ ఒక్కటి మిస్ కాకుండా order లో చూస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా ఆ డౌట్ని కామెంట్లో యాజ్ it ఈస్గా యాడ్ చేయండి, నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంగ్లీష్లో చిన్న comma కూడా పెద్ద అక్షరాన్ని మార్చేస్తుంది. ఈరోజు restrictive versus non restrictive clauses గురించి చాలా డీటెయిల్గా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ఈ రిస్ట్రిక్టివ్ మరియు నాన్ రిస్ట్రిక్టివ్ క్లాజెస్ అనేవి రిలేటివ్ క్లాజెస్లో రకాలు. రిస్ట్రిక్టివ్ రిలేటివ్ క్లాస్ ఎవరు ఏది అన్నది ఐడెంటిఫై చేస్తుంది, comma ఉండదు. క్లాజ్ లేకపోతే మీనింగ్ మారిపోతుంది. అలాగే నాన్ రెస్ట్రిక్టివ్ రిలేటివ్ క్లాజ్ అనేది నౌన్ గురించి ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తుంది, comma ఉంటుంది. క్లాస్ తీసేసిన మెయిన్ మీనింగ్ అలానే ఉంటుంది. అంటే ఇవి కొత్త క్లాజెస్ కాదు, రిలేటివ్ క్లాస్ ఎలా ఉపయోగించబడుతుంది అనే దానిపైన వచ్చినటువంటివే ఈ రెండు రకాలు. అవే ఈ restrictive relative clause, non restrictive relative clause. Relative క్లాజ్ని రెండు రకాలుగా విభజిస్తారు. నేను ఇక్కడ మీకు grammar rules చెప్పడం లేదు, గ్రామర్ని ఎలా ఆలోచించాలో మాత్రమే చెప్తున్నాను. ఈరోజు పార్ట్ 11లో మనం ఒక చాలా పవర్ఫుల్ వీడియో తెలుసుకుందాం. కానీ చాలామంది దీన్ని ఇగ్నోర్ చేస్తుంటారు, అంటే తేలిగ్గా తీసుకుంటారు. కానీ మీరు దీన్ని మాత్రం ఏమాత్రం తేలికగా తీసుకోవద్దు. మీరు ఇంగ్లీష్ని చదవడంలో కానీ రాయడంలో కానీ అర్థం చేసుకునే విధానంలో కానీ అందరికంటే ముందుండాలంటే నేను చేసినటువంటి ఈ నానో సిరీస్లో ప్రతి ఒక్క వీడియోని ఆర్డర్లో చూడండి. ఇది గ్రామర్ క్లాస్ కాదు, ఇంగ్లీష్ ఎలా ఆలోచిస్తుందో నేర్చుకునే క్లాస్. నేను grammar rules చెప్పడానికి రాలేదు, ఇంగ్లీష్ వాక్యం ఎలా ఆలోచిస్తుందో చూపించడానికి వచ్చాను. ఇక్కడ మీరు గ్రామర్ గుర్తు పెట్టుకోవాల్సిన పని లేదు, వాక్యం ఎలా నడుస్తుందో అర్థం చేసుకుంటే చాలు. గ్రామర్ అంటే భయం కాదు, ఆలోచన క్లియర్ అయితే ఇంగ్లీష్ ఆటోమేటిక్గా వస్తుంది. ఈరోజు పార్ట్ 11లో మనం ఒక చాలా పవర్ఫుల్ టాపిక్ తెలుసుకుందాం. కానీ చాలామంది దీన్ని ఇగ్నోర్ చేస్తూ ఉంటారు, అంటే దీన్ని లైట్గా తీసుకుంటూ ఉంటారు. ఇందులో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే comma పెట్టామా లేదా, మీనింగ్ మారుతుందా లేదా. ఈ వీడియో తర్వాత మీకు క్రిస్టల్ క్లియర్గా అర్థమయ్యేది ఏంటంటే రెస్ట్రిక్టివ్ రిలేటివ్ క్లాజ్ అంటే ఏంటి, నాన్ రిస్ట్రిక్టివ్ రిలేటివ్ క్లాజ్ అంటే ఏంటి, comma ఎందుకంత పవర్ఫుల్, న్యూస్ పేపర్ సెంటెన్స్లో ఇది ఎలా మీనింగ్ని కంట్రోల్ చేస్తుంది అనే దాని గురించి పూర్తిగా తెలుసుకుంటాం. సింపుల్గా గుర్తుపెట్టుకోవాలంటే రిలేటివ్ క్లాజ్ అనేది నౌన్ గురించి చెప్పే క్లాస్. అవి సాధారణంగా who, which, దట్తో వస్తాయి. ఇప్పుడు అసలు పాయింట్కి వద్దాం. రెస్ట్రిక్టివ్ క్లాస్ అంటే ఏంటి? సింపుల్గా నౌన్ని ఐడెంటిఫై చేయడానికి తప్పనిసరిగా అవసరమైనటువంటి రిలేటివ్ క్లాస్. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, రెస్ట్రిక్టివ్ రిలేటివ్ క్లాజ్ అంటే నౌన్ని ఐడెంటిఫై చేయడానికి తప్పనిసరిగా అవసరమైనటువంటి రిలేటివ్ క్లాస్. క్లాజ్ లేకపోతే సెంటెన్స్ మీనింగ్ ఇన్కంప్లీట్. సో ఈ రెస్ట్రిక్టివ్ రిలేటివ్ క్లాజ్లో క్లాస్ తప్పకుండా ఉండాలి. ఇక్కడ మనం ఒక ఉదాహరణతో డీటెయిల్గా తెలుసుకుందాం. The students who work hard succeed. ఇందులో ఉన్నటువంటి మెయిన్ నౌన్ ఏంటంటే the students. ఇదే సబ్జెక్టు, దీన్నే నౌన్ అని చెప్తారు. రిలేటివ్ క్లాజ్ ఏంటంటే who work hard. దీని మీనింగ్ ఏంటి? కష్టపడే విద్యార్థులే విజయం సాధిస్తారు. The students who work hard succeed. Succeed అంటే విజయం సాధిస్తారు. ఇది రెస్ట్రిక్టివ్ రిలేటివ్ క్లాస్. ఇక్కడ comma లేదు. రెస్ట్రిక్టివ్ రిలేటివ్ క్లాజ్లో comma ఉండదు. దాని మీనింగ్ ఏంటంటే the students who work hard succeed. ఎవరైతే కష్టపడి చదువుతారో వారే విజయం సాధిస్తారు. అంటే అందరు స్టూడెంట్స్ కాదు, కేవలం హార్డ్ వర్క్ చేసే వాళ్ళే who work hard. అందుకే రిలేటివ్ క్లాజ్ అనేది ఇందులో చాలా ఇంపార్టెంట్. comma లేనటువంటి రెస్ట్రిక్టివ్ క్లాజ్లో రిలేటివ్ క్లాస్ తప్పనిసరిగా ఉండాలి. హార్డ్ వర్క్ చేసే వాళ్ళే విజయం సాధిస్తారు. ఇక్కడ comma లేదు, ఎందుకంటే ఈ క్లాజ్ అనేది ఐడెంటిఫై చేస్తుంది who work hard. ఎవరైతే కష్టపడతారో వారే విజయం సాధిస్తారు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన కీ పాయింట్ ఏంటంటే క్లాజ్ లేకపోతే మనం ఏ నౌన్ గురించి మాట్లాడుతున్నామో తెలియదు. కాబట్టి క్లాజ్ ఉండాలి. ఇదే ఆ క్లాస్. The students అనేది నౌన్. రిలేటివ్ క్లాజ్ ఎప్పుడు కూడా నౌన్ గురించే వివరిస్తుంది. ఇది రెస్ట్రిక్టివ్ రిలేటివ్ క్లాస్, comma లేదు కాబట్టి అందుకే ఇది రెస్ట్రిక్టివ్. కేవలం ఎవరైతే కష్టపడి చదువుతారో ఆ విద్యార్థులే విజయం సాధిస్తారు. ఇది రెస్ట్రిక్టివ్ రిలేటివ్ క్లాస్. మరి నాన్ రెస్ట్రిక్టివ్ రిలేటివ్ క్లాస్ అంటే ఏంటి? నౌన్ గురించి ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్, అదనపు సమాచారం మాత్రమే ఇచ్చే క్లాజ్ని నాన్ రెస్ట్రిక్టివ్ రిలేటివ్ క్లాస్ అంటారు. ఇక్కడ క్లాస్ తీసేసినా కూడా సెంటెన్స్ అలాగే నిలబడుతుంది. ఇక్కడ ఒక ఉదాహరణ తెలుసుకుందాం. ఇందులో ఉన్నటువంటి మెయిన్ నౌన్ ఏంటంటే యాజ్ యూజువల్గా the students అనేది నౌన్, క్లాజ్ అనేది who work hard. ఇక్కడ comma ఉంది, గమనించాలి. The students పక్కన comma ఉంది, అలాగే హార్డ్ పక్కన comma ఉంది. దీని మీనింగ్ ఏంటి? విద్యార్థులు విజయం సాధిస్తారు. The students succeed, విజయం సాధిస్తారు. అందరూ కష్టపడే వాళ్ళే కదా అనే మీనింగ్ వస్తుంది comma ఉన్నప్పుడు. Who work hard, అందరూ కష్టపడే వాళ్ళే కదా విజయం సాధిస్తారు. అంటే ఇక్కడ స్టూడెంట్స్ ఆల్రెడీ మనకు తెలుసు, క్లాస్ జస్ట్ ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్. ఈ క్లాజ్ అనేది అదనపు సమాచారం మాత్రమే. Who work hard, students అంటే మొత్తం మంది విద్యార్థులు. Who work hard అంటే అందరూ కష్టపడే వాళ్ళే కదా, సక్సీడ్. ఇక్కడ comma ఉన్నప్పుడు ఇది అందరికీ వర్తిస్తుంది. comma లేకపోతే అయితే కష్టపడతారో వాళ్ళే విజయం సాధిస్తారు. ఇది నాన్ రెస్ట్రిక్టివ్ క్లాస్. ఇది రెస్ట్రిక్టివ్ క్లాస్. ఎందులో రెస్ట్రిక్టివ్ క్లాస్? రిలేటివ్ క్లాస్లో రెస్ట్రిక్టివ్ క్లాస్, రిలేటివ్ క్లాస్లో నాన్ రెస్ట్రిక్టివ్ క్లాస్. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే comma ఉన్నప్పుడు క్లాస్ ఐడెంటిటీ ఇవ్వదు, ఆప్షన్ ఇస్తుంది అంతే. కానీ ఇక్కడ రెస్ట్రిక్టివ్ క్లాస్లో ఇది ఐడెంటిటీ ఇస్తుంది. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఏ చిన్న సందేహం వచ్చినా ఎగ్జాంపుల్తో సహా మీరు కామెంట్లో యాడ్ చేయండి. నేను వీటికి క్లియర్గా మీకు ఎగ్జాంపుల్తో సహా మీ డౌట్ క్లియర్ చేస్తాను. ఈ వాక్యంలో క్లాజ్ అనేది ఐడెంటిటీ ఇవ్వదు, ఆప్షన్ మాత్రమే ఇస్తుంది కాబట్టి నాన్ రెస్ట్రిక్టివ్. అలాగే న్యూస్ పేపర్లోని ఒక ఎగ్జాంపుల్ తీసుకొని మీకు మరింత అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తాను. మీరు వీడియో చూస్తున్నప్పుడు ఈ వీడియోని లైక్ చేయగానే హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఈ హైప్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే కొన్ని పాయింట్స్ అయితే యాడ్ అవుతాయి. ఎన్ని హైప్స్ ఎక్కువ యాడ్ అయితే ఆ వీడియో అంతమందికి రీచ్ అవుతుంది. కాబట్టి మీరు వీడియోని చూసినప్పుడు లైక్ చేస్తూ, హైప్ చేస్తూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. మన ఛానల్ మరింత మందికి రీచ్ అయితే 166K+ subscribers ఉన్నారు ప్రస్తుతం. మన యొక్క టార్గెట్ ఏంటంటే త్వరలో ఇది 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ కావాలి. దీనికి మీరు చేయాల్సింది ఏంటంటే మీరు ప్రతి వీడియోను రెగ్యులర్గా మిస్ కాకుండా మొదటి నుంచి చివరి వరకు చూడండి. అలాగే మీకు తెలిసిన మిత్రులకు అలాగే బంధువులకు షేర్ చేస్తూ ఉండండి. మీరు కనుక ఇలా చేస్తే మన యొక్క టార్గెట్ అనేది తప్పకుండా రీచ్ అవుతుంది. ఇక్కడ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎగ్జాంపుల్ తీసుకుందాం. The ministers who oppose the bill resigned. ఇక్కడ comma లేదు. The ministers అనేది noun, who oppose the bill అనేది ఒక క్లాస్, రిజైన్డ్ అనేది V2. బిల్లును వ్యతిరేకించిన మంత్రులే రాజీనామా చేశారు. ఎవరైతే బిల్లును వ్యతిరేకించారో వారు మాత్రమే రాజీనామా చేశారు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇది రెస్ట్రిక్టివ్ రిలేటివ్ క్లాజ్ అవుతుంది. అలాంటప్పుడు comma ఉండదు. comma లేనప్పుడు మాత్రమే మనం స్పెసిఫిక్గా చెప్పాలి. Clause decides which ministers. ఈ క్లాజ్ అనేది నిర్ణయిస్తుంది ఏ మినిస్టర్స్ అనేది. ఎవరైతే బిల్లును వ్యతిరేకించారో, who opposed, opposed అంటే వ్యతిరేకించడం, ఇది వీటిలో ఉంది. రిలేటివ్ క్లాజ్లో వచ్చినటువంటి వెర్బ్ ఇది. బిల్లును వ్యతిరేకించిన మంత్రులే రాజీనామా చేశారు. చూడాలి, ఇక్కడ ఇవ్వడం జరిగింది. Only the ministers who oppose the bill have resigned. ఎవరైతే వ్యతిరేకించారో వారు మాత్రమే రాజీనామా చేశారు. రెస్ట్రిక్టివ్ రిలేటివ్ క్లాజ్ అంటే. నాన్ రెస్ట్రిక్టివ్ క్లాజ్లో ఎలా చెప్పాలంటే the ministers who opposed the bill resigned. ఇక్కడ comma ఉంది మినిస్టర్స్ పక్కన, అలాగే బిల్ పక్కన comma ఉంది. ఇది నాన్ రెస్ట్రిక్టివ్ క్లాజ్. ఇవన్నీ కూడా మీరు యాజ్ it ఈస్గా నోట్ చేసుకోవాలి నేను చెప్పినవన్నీ కూడా. ఇక్కడ the ministers అంటే మంత్రులు, నౌన్గా చెప్పొచ్చు. Who oppose, ఇక్కడ comma పక్కన రాసినటువంటి ఈ క్లాజ్ యొక్క మీనింగ్ ఏంటంటే అందరూ బిల్లును వ్యతిరేకించారు కదా అని అర్థం చేసుకోవాలి. comma ఉంటే రాజీనామా చేశారు, resigned. All the ministers who opposed the bill have resigned అనే మీనింగ్ వస్తుంది comma ఉంటే. కామాలు మాత్రం తప్పకుండా ఐడెంటిఫై చేయాలి. చాలా మంది కామాలు అర్థం చేసుకోకుండా ఇంగ్లీష్ పేపర్ని చదువుతూ ఉంటారు, కానీ అది కరెక్ట్ కాదు. కామాలు ఫుల్ స్టాప్లు మీరు కనుక జాగ్రత్తగా గమనిస్తే మీరు నానో లెవెల్లో ఇంగ్లీష్ నేర్చుకోవడంలో ముందు వరుసలో ఉన్నట్టే. ఇక్కడ ఇవ్వడం జరిగింది comma changes meaning, punctuation that alters the sentence. Punctuations అంటే విరామ చిహ్నాలు. విరామ చిహ్నాలు వాక్యం అర్థాన్నే మార్చేస్తుంటాయి. ఇలాంటివి తప్పకుండా నోట్ చేసుకోవాలి.
ఇక్కడ grammar రూల్ కంటే మీనింగ్ రూల్ ఇంపార్టెంట్. మీకు ఇప్పుడే క్లిక్ అవ్వకపోయినా ఒకసారి అర్థమైతే మళ్ళీ కన్ఫ్యూజ్ కారు. మీరు క్లియర్గా నోట్ చేసుకుంటూ ఉండండి. మీకు డౌట్ వచ్చినప్పుడు వీడియోను పాజ్ చేసి నోట్ చేసుకున్న తర్వాతే మళ్ళీ కంటిన్యూ చేయండి. నోట్ చేసుకోకుండా కేవలం వింటే ఆ కొంచెం సేపే మీకు అర్థమవుతుంది, మళ్ళీ మర్చిపోతూ ఉంటారు. మీకు ఎప్పుడు డౌట్ వస్తే అప్పుడు వీడియోను ఓపెన్ చేయడం, డౌట్ను క్లారిఫై చేసుకోవడం, అది మాత్రం తప్పకుండా చేస్తూ ఉండాలి. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, రెండు ఒకేలా కనిపిస్తున్నాయి కదా. ఇంగ్లీష్లో పంక్చుయేషన్ డెకరేషన్ కాదు, అంటే విరామ చిహ్నం అనేది డెకరేషన్ కాదు, మీనింగ్ కంట్రోల్ చేసే టూల్ అది. ఇక్కడ కామా లేకపోతే ఒక మీనింగ్ వస్తుంది, కామా ఉంటే ఒక మీనింగ్ వస్తుంది. ఇక్కడ కామా లేకపోతే ఏ మీనింగ్ వస్తుంది? ఎవరైతే బిల్లును వ్యతిరేకించారో వాళ్ళే రాజీనామా చేశారు. ఇక్కడ కామా ఉంటే బిల్లును వ్యతిరేకించిన మంత్రులందరూ రాజీనామా చేశారు. వీటికి ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇచ్చారంటే లీగల్ న్యూస్లో కానీ, పొలిటికల్ ఎడిటోరియల్స్లో కానీ, కోర్టు జడ్జిమెంట్స్లో కానివ్వండి, కామా తప్పుగా చదివితే మీనింగ్ తప్పుగా అర్థమవుతుంది. ఇక్కడ కామా ఎంత ఇంపార్టెంటో ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్తో మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది కోర్టులో జరిగిన సంభాషణగా చెప్తారు. ఇక్కడ నేను రెండు వాక్యాలు అయితే మీకు ఇస్తాను, మీరు దీన్ని జాగ్రత్తగా గమనించాలి. ఒక కోర్టులో జడ్జి తీర్పు ఇచ్చారు. ఏమని? Hang him not leave him. Not పక్కన కామా ఉండాలి, కానీ ఆ టైపిస్ట్ అనేటటువంటి వ్యక్తి Hang him పక్కన కామా ఉంచాడు, నాట్ పక్కన ఉంచకుండా, అంటే తప్పుగా టైప్ చేశారు. Hang him not leave him. Court యొక్క ఉద్దేశం ఏంటంటే Hang him not అంటే అతన్ని ఉరి తీయొద్దు, leave him వదిలేయండి. ఇక్కడ Hang him typist పొరపాటున టైప్ చేశారు. ఏం టైప్ చేశారంటే ఈ నాట్ పక్కన ఉండవలసిన కామాను హిమ్ పక్కన పెట్టారు. Hang him ఉరి తీయండి, not leave him అతన్ని వదలొద్దు అనే మీనింగ్ వచ్చింది. దానివల్ల ఒక వ్యక్తిని ఉరి తీశారని క్లాసిక్ ఎగ్జాంపుల్గా చెప్తారు. కేవలం ఇది పంక్చుయేషన్ యొక్క ఇంపార్టెన్స్, అంటే విరామ చిహ్నం యొక్క ఇంపార్టెన్స్ చెప్పడానికి ఇలాంటి ఉదాహరణలు ఇస్తారు. అంటే ఇవి ఎంత పెద్ద రోల్ పోషిస్తాయో ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానివ్వండి, ఇవి చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. వీటిని గనక తప్పుగా ఉపయోగిస్తే ప్రాణాలు కూడా పోతాయని చెప్పడానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, కోర్టు ఏమని తీర్పిచ్చిందంటే hang him not leave him.
అతన్ని ఉరి తీయొద్దు, leave him, వదిలేయండి. కానీ ఆ టైపిస్ట్ పొరపాటున నాట్ పక్కన పెట్టాల్సిన కామాను హిమ్ పక్కన యాడ్ చేశాడు కాబట్టి Hang him, ఉరి తీయండి, not leave him, అతన్ని వదలొద్దు. పదాలు రెండిట్లో ఒకేలా ఉన్నాయి, grammar rules కూడా మారలేదు, కానీ ఆలోచన మారింది. Comma అనేది థింకింగ్ పాజ్. పాజ్ మారితే మీనింగ్ మారుతుంది, మీనింగ్ మారితే జడ్జిమెంట్ మారుతుంది. ఇది గ్రామర్ ఎగ్జాంపుల్ కాదు, ఇది English thinking ఎగ్జాంపుల్. ఇంగ్లీష్లో comma కూడా డెసిషన్ తీసుకుంటుంది. వర్డ్స్ కంటే సెంటెన్స్ ఎలా ఆలోచిస్తుందో ముఖ్యం. grammar rules ఒకేలా ఉంటాయి, కానీ థింకింగ్ మారితే మీనింగ్ మారుతుంది. ఈ వీడియో నుంచి ఒకటే గుర్తుపెట్టుకోండి, relative clause grammar కాదు. Comma meaning switch. English long sentence భయపడాల్సినవి కావు, అవి లాజిక్తో తయారైనటువంటి పజిల్స్. కాబట్టి ఈ Part-11ని చాలా క్లియర్గా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ప్రతి ఒక్క ఇంపార్టెంట్ పాయింట్ని నోట్ చేసుకోండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ Part-12లో మళ్ళీ కలుసుకుందాం.